రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాను ఒక వినూత్న రీతిగా ఒక పండుగ మాదిరిగా నిర్వహించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి పొంగులేటి గారికి, మరి అదేవిధంగా ఇతర సహచర మంత్రివర్గానికి మరియు తెలంగాణ ప్రజానీకానికి, రైతాంగానికి ఏదైతే రైతు భరోసా తొమ్మిది రోజులల్లా తొమ్మిది వేల కోట్లు ఇస్తామని ఎప్పుడైతే వాగ్దానం చేసిందో దాన్ని తూచా తప్పకుండా ఈనాడు నాలుగు గంటల లోపు అందరికీ పడ్డ విషయము హర్షించదగ్గ విషయము. ఇది రాష్ట్ర చరిత్రలోనే తొలిసారిగా ఇన్ని వేల కోట్లు పడడము ఇది ప్రప్రథమం. ఇది రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ, ఈనాడు ఏదో కొన్ని పొరపాట్లు ఉండంగా ఐదు పది మందికి రాలేదు, కానీ దాదాపుగా మా బూరుగుపల్లి క్లస్టర్లో దాదాపుగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మంది ఉంటే పంతొమ్మిది వందల పదకొండు మందికి రైతు ఖాతాలలో జరగడం జరిగింది. ఎంత అంటే దాదాపు పదిహేడు తొంభై తొమ్మిది సున్నా ఒకటి ఐదు తొమ్మిది ఇంతవరకు పడ్డదంటే వాస్తవంగా రైతు భరోసాపై రైతులకున్న ప్రేమ రేవంత్ రెడ్డి ఎనలేని బంధం ఉన్నదని ఇది ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలుపుతూ, రైతుల యొక్క చేయూతనిచ్చిన రేవంత్ రెడ్డి మరి రైతులను ఇంకా అనేక విధాల ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ కొన్ని కొంతమంది వారి అభివృద్ధిని చూసి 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 ఓర్వలేకనే అక్కస్తో ఈడ వల్లే ఆడ వల్లే అంటారు. అది అక్షరాలతో నేను చూపెడతా ఉన్నాను. గణాంకాల పార్టీ ఏ బ్యాంకు పోతారా, ఏ రైతుల దగ్గర పోతారా, ఎక్కడ పడ్డది, ఏం కథ అనేది మేము తేట తెల్లము చేస్తాము. అవి అవాకులు చెవాకులు చెల్లయి. ప్రజలు ఇంతవరకు అబద్ధాల పునాదుల మీద మాట్లాడిన నేతలు అవి పనికిరావు అని చెప్తూ ఈ రైతాంగాన్ని పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.